Yanam శివారు కనకాలపేట గ్రామంలో అయోధ్య శ్రీరామ స్పర్శ అక్షితలు ప్రతి ఇంటికి పంపిణీ కార్యక్రమం గ్రామస్తులు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక కోదండ రామాలయం వద్ద పూజలు నిర్వహించి అనంతరం ఇంటింటికి పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. శ్రీరామ నామస్మరణ చేస్తూ ఇంటింటికి వెళ్లి అక్షింతలు పంపిణీ చేశారు. అదేవిధంగా లచ్చిపాలెం గ్రామంలో స్థానిక నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ కన్వీనర్ అనిశెట్టి శ్రీనివాసరెడ్డి గ్రామస్తులు పూజలు నిర్వహించి శ్రీరామ స్పర్శ అక్షతలు ప్రతి ఇంటికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామభక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అలా మీరు మీ
మాది తాళ్ళరేవు మండలం లచ్చిపాలెం గ్రామం అండి. అయితే మా గ్రామంలో అయోధ్య రాములవారి విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు అది జరుగుతుంది. ఈ నెల ఇరవై రెండో తారీఖున ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది బాలరాముల వారిది. కాబట్టి స్వామివారి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలను ఊరేగింపుగా భజన చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా దీనిలో కోవాలని చెప్పేసి అందరికీ కూడా బాలరామ స్పర్శ పా అక్షతలు కరపత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. రాముల వారి ఫోటో కూడా ఇవ్వడం జరుగుతుంది. మందిరం నిర్మాణ ఫోటో కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరినీ కూడా ఈ కార్యక్రమం ఆహ్వానించడంగా మేమందరం కూడా అలాగే ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ తాళ్ళరేవు మండలం లచ్చిపాలెం గ్రామంలో కూడా ఈ రోజు ఈ కార్యక్రమం భక్తులందరి సహకారంతో జరిపించడం జరిగింది.